హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు తలకాయ కూర ఎలా చేయాలో చెప్తానండి. ఒక కిలో తలకాయ కూర అయితే తీసుకున్నాను. దీంట్లో అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, కొబ్బరి మిక్సీకి వేసి ఆ మసాలా అంతా ముక్కలకి శుభ్రంగా పట్టించాలండి. నేనైతే ముక్కలు బాగా శుభ్రంగా ముందే కడిగి పెట్టేశాను. ఆ ముక్కలకి మసాలా బాగా పట్టించేసాను. బాగా ఈ ముక్కలకైతే మసాలా పట్టించి ఇందులో ఉప్పు తగినంత, తగినంత కారం, తగినంత పసుపు వేసుకొని, అలాగే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా అండి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. బాగా ముక్కలకి బాగా పట్టించి ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఆ ముక్కలకైతే బాగా ఈ ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. అప్పుడే కూర టేస్టీగా మనకి వస్తుందండి. ఇకైతే నేను కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్ పెట్టేసి అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి వేగించాను. ఇది బాగా వేగిన తర్వాత మనం ముక్కలకి బాగా పట్టించాం కదా, అదైతే బాగా కాసేపు పక్కన పెట్టాం కదా, అదంతా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఎక్కువ కలిపితే అంతా ఇది తలకాయ కూర కదండి, కొంచెం ఎముకలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా కలపకూడదు, చిన్న చిన్న ఎముకలు ఉంటాయి. ఇంకా చిన్నగా పెట్టేసి కాసేపు అలానే వదిలేయాలి చిన్న మంట పైన. ఇది కాసేపు బాగా మగ్గిన తర్వాత మనం ఒక టమోటా, కేజీ మటన్ కేజీ కూరలోకి ఒక టమోటా వేసాను. బాగా కలుపుకొని ఇది రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక తగినన్ని వాటర్ పోసుకోవాలి.
తగినన్ని వాటర్ పోసుకొని ఇంకా ఇందులో మనకి మెదుడు వస్తుంది కదండి, ఆ మెదుడైతే ఇప్పుడు వేసుకోవాలి. ముందే వేస్తే గిజిగిజి అవుతుంది. ఇప్పుడు వేసుకొని ఆ మెదుడిని కుక్కర్ విజిల్ అయితే పెట్టుకోవాలి మనము. కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ ఇస్తే సరిపోతుందండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలు కూడా తినిపియండి అప్పుడప్పుడు, హెల్త్కి మంచిది. ఇంకా రోటీలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఈ తలకాయ కూర చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే ఇవ్వాలి. అంతేనండి, సింపుల్గా ఇలా చేసుకోండి. వీక్లీకి వన్ టైం అయినా ఇలా చేసుకొని తినండి. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారు తలకాయ కూర నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.